ముందుగా అందరికీ నమస్కారం అండి. నేను manidweepa varnana పూజ 11 రకాల పుష్పాలతో ఆచరించానండి. అలాగే 11 రకాల నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాను. మొదటి 2 పుష్పాలు ఎర్ర గులాబీ, పసుపు చామంతి అండి. నైవేద్యం కింద పులిహార, యాపిల్ పండు అమ్మవారికి సమర్పించానండి. మూడో పుష్పం పింక్ కలర్ గులాబీ అండి. ఆ రోజు నైవేద్యం కింద అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన బెల్లం సమర్పించానండి. నాలుగో పుష్పం వచ్చేసి పర్పుల్ కలర్ చామంతి అండి. నైవేద్యం కింద ద్రాక్ష పండ్లు సమర్పించానండి. ఐదో రకం పుష్పం వచ్చేసి కాగడాలండి. అమ్మవారికి నైవేద్యం కింద ఆ రోజు నేను శనగలు సమర్పించానండి. ఆరో రకం పుష్పం వచ్చేసి కనకంబరాలండి. ఆ రోజు నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైన అటుకులు, బెల్లం కలిపి నైవేద్యం కింద సమర్పించానండి. ఏడో రకం పుష్పం వచ్చేసి తెల్ల చామంతి అండి. అమ్మవారికి జామకాయ నైవేద్యం కింద సమర్పించానండి. 8, 9 పుష్పాలు ఆరెంజ్ కలర్ గులాబీ, తేనె రంగు చామంతి అండి. నైవేద్యం కింద నేను అరటిపండు, కమలాకాయ నైవేద్యం కింద సమర్పించానండి. అమ్మవారికి కమలాకాయ అంటే చాలా ఇష్టమండి. పదో రకం పుష్పం వచ్చేసి లిల్లీ పూలండి. నైవేద్యం కింద నేను తెల్ల నూకతో ప్రసాదం చేసి అమ్మవారికి నైవేద్యం కింద సమర్పించానండి. 11వ పుష్పం వచ్చేసి పింక్ కలర్ చామంతి అండి. నేను నైవేద్యం కింద ఎండు ద్రాక్షలు సమర్పించాను. ఇలా ఈ విధంగా 11 రకాల పుష్పాలతో 11 రకాల నైవేద్యాలతో manidweepa varnana పూజ పూర్తి చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.